జగన్మోహన్ రెడ్డి గారి పోరాటం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వైసీపీలో మిగిలిన నాయకుల వాయిస్ వినిపించినా వినిపించకపోయినా ప్రతిపక్ష హోదాలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిత్యం ఏదోటి మాట్లాడుతూనే ఉంటున్నారు, ప్రజల్లో ఎక్కువగా ఉంటూనే ఉంటున్నారు. తాజాగా ఈ వరదల గురించి గత రోజు కొద్ది రోజులుగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఈ బోట్ల వివాదం ఏదైతే ఉందో 3 బోట్లు వైసీపీకి సంబంధించిన నాయకులవే అంటూ తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు గారిని లేదంటే హోంమంత్రి అనిత కానీ నారా Lokesh గారు కానీ చేస్తున్న వ్యాఖ్యల మీద ఆయన కౌంటర్ ఇస్తూ తాజాగా బాబు గారి మీద ఎందుకు కేసు పెట్టకూడదు అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకసారి Jagan మాట్లాడిన మాటలు విందాం.
బుడమేరును కూడా, కృష్ణానదికి పోవాల్సిన బుడమేరును కూడా తన ఇంటిని రక్షించుకునేందుకు బుడమేరులో కూడా అర్ధరాత్రి దాటిన తర్వాత ప్రజలకు నోటీస్ ఇవ్వకుండా, ప్రజలకు సమాచారం ఇవ్వకుండా బుడమేరులో గేట్లను కూడా ఎత్తేసి విజయవాడలోకి నీళ్లు పూర్తిగా పంపించడం జరిగింది. Chandrababu నాయుడు చేసిన ఈ తప్పుడు పనికి ఏకంగా 60 మంది పైచిలుకు చనిపోయినారు. Chandrababu నాయుడు చేసిన తప్పిదం కాదా? Chandrababu నాయుడు మీద కేసు Chandrababu నాయుడు గారి మీద నెగ్లిజెన్స్ కేసు అనేది ఎందుకు నమోదు చేయకూడదు అని అడుగుతా ఉన్నా.
ఎస్, ఇప్పుడు అంటే నెగ్లిజెన్సీ కేసు అంటే ముందు అర్ధరాత్రి వరద వస్తుందని తెలిసి, బుడమేరు పొంగుతుందని తెలిసి, ఇరిగేషన్ అధికారులకు తెలిసినా సరే, అది Chandrababu గారికి చెప్పినా సరే ఇమీడియట్గా ప్రజల్ని అలర్ట్ చేయలేదు. అలర్ట్ చేసి ఉంటే దాదాపు 60 మంది వరకు ఇప్పుడు మృత్యువాత పడ్డారు, చనిపోయారు. వాళ్ళందరూ బ్రతుకుండేవారు, చాలామంది ఆస్తులను కూడా కాపాడుకునేవారు. ప్రజల్ని అప్రమత్తం చేయకపోవడం వల్లే అక్కడ నెగ్లిజెన్సీ అనేది బాబు గారిది చాలా స్పష్టంగా కనిపిస్తోంది అంటూ తాజాగా మరొకసారి, ఎందుకంటే నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు బుడమేరు నీటిని ఇలా కృష్ణానదిలోకి వదిలేస్తే ఆయన ఇల్లు మునిగిపోతుంది, అటు వదలకుండా మొత్తం ప్రజల్లోకి వదిలేశారు, విజయవాడ మీదకి వదిలేశారు, అందుకే అజిత్ సింగ్ నగర్ ఆ ప్రాంతాలన్నీ పూర్తిగా నీట మునిగాయి అనేది. ఇప్పుడు తాజాగా ఆయన మీద చేస్తున్న విమర్శలకి ఒక కౌంటర్ అనుకోవాలి ఇది, లేదంటే నిజంగా మరి ప్రతిపక్ష హోదాలో ఉన్నారు కాబట్టి ఈయన కేసు పెట్టాలంటే పెట్టచ్చు, డీజీపీ దగ్గరికి వెళ్ళొచ్చు, ఒక లెటర్ రాసి ఇవ్వచ్చు. ప్రతిపక్ష హోదాలో నెగ్లిజెన్సీ ఆయన చెప్పినట్టే ఆయన Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ప్రజల్ని అప్రమత్తం చేయడంలో నెగ్లిజెన్సీ ప్రదర్శించారని పెట్టచ్చు. మరి కాకపోతే ఇప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యల వెనక నిజంగా కేసు పెట్టబోతున్నారని సంకేతమా, లేదంటే రాజకీయంగా ఆయన మీద వస్తున్న విమర్శను తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారని అనుకోవాలా?